కుండపోత వానతో కామారెడ్డి జిల్లా అతలాకుతలమైంది. 24 గంటల్లో రాజంపేటలో 31.9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. బికనూర్, కామారెడ్డిలో 19 సెంటీమీటర్ల వాన నమోదైంది. దోమకొండలో 16.5, పాల్వంచలో 13.9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కామారెడ్డి, హైదరాబాద్ మధ్య రాకపోకలు బంద్ అయ్యాయి.
ఈ చెరువు ఎట్లుంటుంది అని చూపిస్తుంది ఇప్పుడు.
ఉమ్మడి మెదక్లోనూ కుంభవృష్టితో మునిగిన ఊళ్ళని మనం చూడొచ్చు.
ఇప్పుడు ఇవి పొలాలంటే నమ్మేట్లు ఇవి కొత్త వస్తే ఇవన్నీ అంత.
హవేలీ ఘనాపూర్లో 20.8 సెంటీమీటర్ల వర్షపాతం ఉంది. రామాయంపేట, చేగుంటల్లోనూ రోడ్లపై నుంచి వరద ప్రవాహం కొనసాగుతోంది. బికనూరు, కామారెడ్డిలో 19 సెంటీమీటర్ల వాన నమోదైంది. ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. ఇటు దోమకొండలో 16.5, పాల్వంచలో 13.9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కామారెడ్డి, హైదరాబాద్ మధ్య రాకపోకలు బంద్ అయినట్లుగా తెలుస్తోంది. ఇటు ఉమ్మడి మెదక్లోనూ కుంభవృష్టితో ఊళ్లన్నీ మునిగినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం హవేలీ ఖానాపూర్లో 20.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రామాయంపేట, చేగుంటల్లోనూ రోడ్లపై నుంచి వరద ప్రవాహం కొనసాగుతోంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది, అలాగే ఇంకా ఎంత వర్షపాతం నమోదయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి, డీటెయిల్స్ ఏంటి, వాతావరణ శాఖ అధికారులు ఏమంటున్నారు?
రైట్, కామారెడ్డి జిల్లాకు సంబంధించి కామారెడ్డి, మెదక్ ఇప్పటి వరకు ఉన్న ఫోర్కాస్ట్లో చాలా ఎక్కువగా వర్షపాతం నమోదైన జిల్లాలుగా అధికారులు చెప్తున్నారు. దాదాపుగా 200 మిల్లీమీటర్లు అంటే 20 సెంటీమీటర్ల మేర వర్షపాతం ఇక్కడ నమోదైంది. కామారెడ్డికి సంబంధించి దాదాపు 19 సెంటీమీటర్ల మేర వర్షపాతం నమోదైంది. ఇక్కడే ఎల్లారెడ్డికి సంబంధించిన వాగులో 10 మంది చిక్కుకుపోవడంతో సీఎం దానిపైన ఆ ఘటన పైన ఆరా తీశారు. కేంద్ర మంత్రితో పాటు సీఎం కూడా మార్నింగ్ నుంచి మానిటరింగ్ చేస్తున్నారు. అధికారులతో ఈ అంశం పైన ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ అప్డేట్స్ తెలుసుకుంటూ ఉన్నారు. కామారెడ్డి, మెదక్ జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లతో అట్లాగే ఎమ్మెల్యేలతో కూడా సీఎం మాట్లాడారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షించాలి, అట్లాగే రెస్క్యూ టీమ్స్ని అందుబాటులో ఉంచాలి. ఎస్డీఆర్ఎఫ్ కానీ పోలీసు, ఫైర్ ఇప్పటికే ఈ 10 మందిని కాపాడే ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నారు. సో ఆ నేపథ్యంలోనే అక్కడ ఇంకెక్కడైతే వాగులు పొంగి పొర్లుతున్నాయో, ఎక్కడైతే ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఫోకస్ చేసి అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. అన్ని శాఖల అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి. హైదరాబాద్కు సంబంధించి హైడ్రా, మున్సిపల్, పోలీస్, ట్రాఫిక్ ఈ విభాగాలతో పాటుగా జిల్లాల్లో ఇప్పుడు కామారెడ్డిలో చాలా చోట్ల రోడ్లు తెగిపోయాయి, రైల్వే ట్రాకులు దెబ్బతిన్నాయి, రైళ్లను దాదాపు 12 రైళ్లను దారి మళ్లించిన పరిస్థితి ఉంది. సో వీటన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు సీఎంఓతో పాటుగా మంత్రులు కూడా పర్యవేక్షిస్తున్నారు. అవసరమైతే జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్కడికి వెళ్ళాలి అని చెప్పారు. ఎక్కడైతే ఎక్కువగా చిక్కుకుపోయి ఉంటారో అక్కడ ఎక్కడైతే గల్లంతైన వారు ఉంటారో వాళ్ళందరినీ కూడా వెంటనే అప్డేట్స్ తీసుకొని ఎంబటే అలర్ట్ చేయాలని చెప్పారు. ఇంతకుముందే రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన ఒక వ్యక్తి గంభీరావుపేట నర్మాల ప్రాజెక్టులో గల్లంతైన పరిస్థితి కనిపించింది. దానిపైన కూడా అధికారులు ఆరా తీస్తున్నారు. సో మొత్తానికైతే సీఎంఓ ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటూనే ఉంది, అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తుంది.
Right, thank you Prabhakar.